ఆదోని పట్టణం కల్లుబావి పరిధిలోని ప్రకాష్ నగర్లో కంపాటి నాగరాజు అనారోగ్యం కారణంగా చికిత్స నిమిత్తం మూడు రోజుల క్రితం కర్నూలు ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. చికిత్స పొందుతూ ఆదివారం తెల్లవారుజామున మూడున్నర గంటలకు మృతి చెందినట్లు తెలిపారు. ఈ విషయాన్ని కల్లుబావి వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి తెలియజేయగా ఊర్లో అందుబాటులో లేనప్పటికీ మట్టి ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలు కల్లుబావి వైసీపీ ఇన్ఛార్జి గోవిందరాజులు పలువురు నాయకుల ఆధ్వర్యంలో మృతి చెందిన నాగరాజు కుటుంబ సభ్యులకు పదివేల రూపాయలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా గోవిందరాజులు మాట్లాడుతూ గెలిచినా ఓడినా నిరుపేదలకు సహాయం చేయడంలో సాయి ప్రసాద్ రెడ్డికి ఎవరు సాటికారని సమాచారం అందించిన వెంటనే పదివేల రూపాయలు మట్టి ఖర్చులకు ఇవ్వడం జరిగిందని, ఈ ఒక్కటే కాదు గతంలో కూడా నిరుపేదలకు సంబంధించిన ఏ సమస్యని తీసుకెళ్లినా తన వంతుగా సహాయ సహకారాలు అందించి సమస్యలను పరిష్కారానికి నేటికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు షేక్ మహబూబ్ బాషా, ఎన్ఎస్ బాబా, మహాదేవ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా దురదృష్టకరం. ఈరోజు పొద్దున మూడు మూడున్నర సమయంలో మా కల్వా ఏరియాలోన మా ఏరియాలో బేందర్ పని చేసుకుంటూ పిల్లవాడు ఈరోజు హఠాత్తుగా చనిపోయినాడు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మా మాజీ మా శాసనసభ్యులు గారు సాయిప్రసాద్ రెడ్డి గారికి ఫోన్ ద్వారా తెలపడం జరిగింది. అన్న పరిస్థితి ఇట్లుందన్న, చనిపోయినాడు, చిన్న పిల్లోడు, చిన్న వయసులో చనిపోయినాడు, ఆర్థికంగా కూడా బీమా కూడా ఏం లేదు, పరిస్థితి చాలా ఇబ్బంది ఉందని చెప్పగానే వెంటనే స్పందించి ఆయన సరే నేను వేరే ఊర్లో ఉన్నాను అని చెప్పేసి ఆయన ఆర్థికంగా మట్టి ఖర్చులకు పదివేల రూపాయలు ఇచ్చి పంపిస్తున్నారు. గతంలో కూడా ఏది జరిగినా కూడా మా ఎక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ మా వార్డులో ప్రతి క్షణం ఏమైనా జరిగితే కూడా బీదోళ్ళకి సాయం అందించడంలో సాయి ప్రసాద్ గారి కుటుంబం ఎప్పుడు ముందుంటుంది. ఏ విషయమైనా మొన్న కూడా రీసెంట్గా మా వైఎస్ఆర్సీపీ నాయకుడు వాళ్ళ తండ్రి చనిపోతే కూడా పదివేల రూపాయలు ఆయన ఆర్థికంగా సాయం చేశాడు. ఇదే విషయం ఏ విషయం జరిగినా కూడా మన కల్బావిలో ప్రతి వాడు ప్రతి వానికి ఏం జరిగినా కూడా ఆర్థికంగా మట్టి ఖర్చులు ఆనవాయితీగా ఇచ్చి పంపిస్తాడు. ఆయన కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. ఏం లేదన్నా, మొన్న ఎండ దెబ్బకి వడదెబ్బ కొట్టి ఏమో నరాలు ఏమో బ్లడ్ తాట అయిన బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందంట.
చాలా బ్లడ్ క్లాట్ అయింది.
దానివల్ల హాస్పిటల్కి పెద్ద హాస్పిటల్ తీసుకోపోయాను. ఇప్పుడు చూస్తే కర్నూలు తీసుకోవాలి, కర్నూలు తర్వాత చనిపోయినాడు. అక్కడ పిల్లలు ఇద్దరు పిల్లలు, చాలా ఇబ్బంది. జీవనం రోజు చిన్న వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, జీవనోపాధి బేందర్ పని చేసుకుంటూ ఉండేవాడు.
చిన్న వయసు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు.
ఆర్థికంగా ఏదైనా సాయం అనే విధంగా ఉంటే కూడా గవర్నమెంట్ చూసుకోవాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. టి గోవిందరావు, ఇరవై మూడవ ఇన్ఛార్జ్.